గురువుల వద్ద ప్రహ్లాదుడు నేర్చిన చదువు గురించి హిరణ్యకశిపుడు అడుగగా, ప్రహ్లాదుడు గురువుల వంక చూచి, గురువర్య, ఇనుము అయస్కాంతం వైపు ఆకర్షింపబడినట్లు దైవయోగం వల్ల నా మనస్సు శ్రీహరిపైననే నిలుస్తున్నది అని చెప్పిన సందర్భములోని ఈ పద్యము 7వ స్కందము నుండి గ్రహింపబడినది. మందార మకరంద మాధుర్యమునదేలు మధుపంబువోవునే మదనములకు నిర్మల మందాకిని వీచికలతూగు రాయం చచను తరంగిణులకు లలితరసాల పల్లవ ఖాదియై చొక్కు కోయిల చేరునే కుటజములకు పూర్ణేందు చంద్రికా స్ఫురిత చకోరకం బరుగునే సాంద్ర నిహారములకు అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృత పాన విశేష మత్త చిత్తమేరీతి ఇతరంబు చేరనేర్చు వినుత గుణశీల మాటలు వేయునేలా. భావం: సుగుణశీల, మందార పుష్పంలోని మకరంద మాధుర్యం అనుభవించే తుమ్మెద ఉమ్మెత్త పూల వైపుకు పోతుందా? స్వచ్ఛమైన ఆకాశ గంగా తరంగాలపై విహరించే రాజహంస వాగుల దగ్గర వంకల దగ్గర తిరుగుతుందా? తీయని లేత మామిడి చిగుళ్ళు తిని పులకించి పాటలు పాడే కోయిల కొండ మల్లెల చెంతకు చేరుతుందా? నిండు పున్నమి పండు వెన్నెలలో విహారం చేసే చకోర పక్షి దట్టమైన మంచు పొరల వైపుకు మరలుతుందా? ఆ విధంగానే నా మనస్సు కూడా దివ్యమైన విష్ణు పాద పద్మాలు ధ్యానించడంలోనే, ఆ అమృతం గ్రోలడంలోనే పరవశించి ఆనందం పొందుతున్నది. 1000 మాటలు ఎందుకు? హరిపదాయత్తమైన నా చిత్తం ఇతర విషయాలపైకి ఏమాత్రమూ పోవడం లేదు.
అర్థాలు: గుణశీల సుగుణవర్తన గలవాడ, మందార మందార పుష్పంలోని మకరంద తేనె యొక్క మాధుర్యమునన్ తీయదనమునందు తేలు ఓలలాలెడి మధుపంబు తుమ్మెద మదనములకు ఉమ్మెత్త పూల వైపు పోవునే వెళుతుందా? నిర్మల స్వచ్ఛమైన మందాకిని గంగానది యొక్క వీచికలన్ తరంగములందు తూగు ఊగెడు రాయంచ రాజహంస తరంగిణులకు సాధారణ ఏరుల వద్దకు చనునే పోవునా? లలిత చక్కటి రసాల మామిడి పల్లవ చిగుర్లను ఖాదీ ప్లస్ I తినునది అయ్యుండి చొక్కు మై మరచెడి కోయిల కోకిల కుటజములకున్ కొండ మల్లే కొడిసె చెట్ల వద్దకు చేరునే దగ్గరకు వచ్చునా ఏమి? పూర్ణేందు నిండు జాబిల్లి చంద్రిక వెన్నెల స్ఫురిత స్పందించెడి చకోరకము వెన్నెల పులుగు సాంద్ర దట్టమైన నీహారములకున్ మంచు తెరలకు అరుగునే వెళ్ళునా ఏమి? అంబుజ ప్లస్ ఉదర నారాయణుని దివ్య దివ్యమైన పాద పాదములనిడి అరవింద పద్మముల చింతన ధ్యానము అనిడి అమృత అమృతమును పాన తాగుటచే విశేష మిక్కిలిగా మత్త మత్తెక్కిన చిత్తము మనసు ఏ రీతిన్ ఏ విధముగా ఇతరము వేరుంటిని చేరనేర్చున్ చేరుటకు ప్రయత్నించునా? వినుత స్తుతింపదగిన మాటలు మాటలు చెప్పుట వేయున్ వేయి ఏల ఎందులకు? మందార మకరంద మాధుర్యమునదేలు మధుపంబువోవునే మదనములకు నిర్మల మందాకిని వీచికలతూగు రాయం చచనునే తరంగిణులకు లలితరసాల పల్లవ ఖాదియై చొక్కు కోయిల చేరునే కుటజములకు పూర్ణేందు చంద్రికా స్ఫురిత చకోరకం బరుగునే సాంద్ర నిహారములకు అంబుజోదర దివ్య పాదారవింద చింతనా పాన విశేష మత్త చిత్తమేరీతి ఇతరంబు చేరనేర్చు వినుత గుణశీల మాటలు వేయునేలా.